నమస్తే, welcome to to the point. నేను రాజశేఖర్. ఇవాళ టు the point టాపిక్లోకి వస్తే మొట్టమొదటిది, విశాఖను ఆంధ్రప్రదేశ్ ఐకానిక్ క్యాపిటల్గా మారుస్తామన్నారు ఏపీ మంత్రి nara lokesh. విశాఖ రీజియన్ పెట్టుబడులకు కేంద్రంగా మారుతోందన్నారు. ఆర్థిక వృద్ధిలో విశాఖపట్నాన్ని ఐదవ స్థానంలో నిలుపుతామన్నారు మంత్రి lokesh. అంతేకాదు, ఓ బ్రాండ్గా మార్చేస్తామన్నారు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఐదు లక్షల IT ఉద్యోగాలను కల్పిస్తామన్నారు మంత్రి nara lokesh. ఇక మంత్రి nara lokesh వ్యాఖ్యలపై పూర్తి విశ్లేషణ అందించేందుకు ప్రముఖ అనలిస్ట్ బండారు రామ్మోహన్ గారు ఉన్నారు, జాయిన్ అయ్యారు. రామ్మోహన్ గారు నమస్కారం అండి.
రాజశేఖర్ గారు నమస్కారం.
రామ్మోహన్ గారు, మంత్రి nara lokesh వ్యాఖ్యల్ని ఎలా చూడవచ్చు అంటారు? ఐదు లక్షల ఉద్యోగాలు సాధ్యమయ్యే పని అంటారా?
రాజశేఖర్ గారు, మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నమస్కారం. సాధ్యమే అంటున్నాను. ఎందుకంటే vizag ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. ఇప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు హైదరాబాద్ తర్వాత రెండవ పెద్ద నగరంగా ఉంది. ఈ ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ ఇట్లా విశ్వనగరం, మన రాష్ట్రానికి ఒక రకంగా విశ్వనగరం ఉంది. ఎందుకంటే భాషా భేదం లేకుండా ఎప్పుడో వచ్చిన ఉక్కు కర్మాగారం కానీ, అంతకు ముందే వచ్చిన పోర్టు కానీ, విశాఖ పోర్టు కానీ, లేకుంటే అంతర్జాతీయ కొన్ని సంస్థలు హైదరాబాద్ తర్వాత ఏమైనా వస్తే విశాఖపట్నానికి వచ్చినాయి గత ఈ డెబ్బై ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా. ఇవన్నీ చూసుకుంటే మనకి విశాఖపట్నం అతి ఒక రకంగా చెప్పాలంటే చాలా వనరులు ఉన్న నగరం, సాగర తీరంలో ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే సాగర తీరం కూడా ఆ, అదొక అనువైన మార్గం అని నేను అనుకుంటున్నాను. భాషల విషయంలో కూడా మిగతా ఆంధ్రప్రదేశ్ నగరాలకున్న వెసులుబాటు లేనిది ఏదైతుందో అది ఇక్కడ వెసులుబాటు ఉన్నదని నేను అంటున్నాను. తిరుపతికి వెళ్ళినా విజయవాడకి వెళ్ళినా కొంత స్వత తెలుగు భాష రావాల్సి ఉంటుంది. కానీ భాష రాకుండా కూడా నగరంలో నగరంగా విస్తరించింది. మరి ఒక రకంగా చెప్పిన విశాఖపట్నాన్ని ఆ, lokesh అన్నట్టు తెచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఐదవ నగరంగా అనేది కొంచెం అతిశయోక్తి అని నేను అంటున్నాను. ఐదవ నగరంగా అంటే ఇప్పటికే ఇప్పుడు కొన్ని నగరాలు ఆ, చూస్తున్నాం కానీ వెనుకబడిపోతున్నాయి. ఇప్పుడు భారతదేశంలో ఏడు నగరాలు ప్రధానంగా చెప్పుకుంటున్నాం. గతంలో నాలుగు చెప్పుకునేవాళ్ళు, హైదరాబాద్ ఐదో నగరంగా అనుకునేవాళ్ళు. కానీ ఆ కలకత్తా, ఢిల్లీ, బొంబాయి, చెన్నై చెప్పుకునేవాళ్ళు. అప్పుడు మద్రాసు అనేవాళ్ళు. తర్వాత బెంగళూరు, హైదరాబాద్ ఎదిగినాయి ఎదిగినాయి కదా. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని వాళ్ళ వాళ్ళకు వాళ్ళు గోడ కట్టుకోవడం వల్ల, వాళ్ళ వాళ్ళ కొన్ని పరిమితులు విధించుకోవడం వల్ల కలకత్తా నగరం చాలా వెనుకబడిపోయింది ఇప్పటికే. చెన్నై కూడా బెంగళూరు బెంగళూరు చెన్నైని దాటేసింది ఎప్పుడు. కనుక IT నగరంగా చెన్నై కానీ, మన బెంగళూరు కానీ, హైదరాబాద్ అభివృద్ధి చెందిన క్రమంలో విశాఖను అంత పెద్దగా ఊహించుకోవద్దు అంటున్నాను. విశాఖపట్నం ఉంటది కానీ ఐదో నగరంగా ఆ స్థాయికి తీసుకొస్తా అనేది అతిశయోక్తి అని నేను అన్నాను. కానీ తప్పనిసరి అహ్మదాబాద్ అహ్మదాబాద్ తర్వాత మనకు ఇప్పుడు ఏడు నగరాలు అంటే అహ్మదాబాద్ కూడా కలుపుకుంటున్నాం మనం. తర్వాత ఒక ఆర్థిక కేంద్రంగా మాత్రం vizag ఎదిగే అవకాశాలు చాలా ఉన్నాయి.
పొటెన్షియాలిటీ ఉన్నదని నేను అంటున్నాను రాజశేఖర్.
రామ్మోహన్ గారు, ఇప్పుడు ఐదో నగరంగా ఎదగడానికి సంబంధించి పా పారిశ్రామికంగా పెట్టుబడులు బాగా విపరీతంగా ప్రోత్సహించడానికి కానీ ఆకర్షించడానికి సంబంధించి vizag కి రావడానికి కోసం ప్రభుత్వం ఏం చేయాలంటారు?
ఇప్పటికి ఆర్థిక రాజధానిగా ప్రకటించే క్రమంలో ఏం చేయాలంటే పోర్టును ఉపయోగించుకొని ఎగుమతులు దిగుమతులను బాగా చేయొచ్చు. అట్లాగే మిగతా పోర్టు కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. vizag లో ఏదైతే కొత్తగా కేంద్ర ప్రభుత్వం పెట్టే సంస్థలన్నీ అక్కడికి రప్పించుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు యాక్చువల్గా గతంలో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు తర్వాత హైదరాబాద్లోనే కేంద్రీకృతమైనవి. అంతేందుకు ఇవాళ సునామీ హెచ్చరిక కేంద్రం హైదరాబాద్ లో ఉన్నది. ఇప్పటికి ఇవాటి విభజన జరిగి పదేళ్ల తర్వాత కూడా సునామీ హెచ్చరిక కేంద్రం బేగంపేటలో ఉంటుంది మనకు హైదరాబాద్. ఎందుకుంటున్నారు ఇంకా దాన్ని తీసుకుపోయి విశాఖపట్నంలో పెట్టాలంటున్నారు? అంటే దానివల్ల ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని నేను అంటలేను, కానీ సాంకేతికంగా ఉన్న అంశాలను కూడా సముద్రం రోడ్డును ఉండాల్సిన సునామీ హెచ్చరిక హెచ్చరిక కేంద్రాన్ని తీసుకొచ్చి హైదరాబాద్ లో వాళ్ళ వెసులుబాటు కోసం వాళ్ళు పెట్టుకున్నారు. దాన్ని అటువంటి తీసుకెళ్ళాలి. ఎందుకు ఇవాళ విభజన తర్వాత కూడా చాలా సంస్థలు వేరే వేరే సంస్థలు హైదరాబాద్ లో నడుస్తున్నాయి, ఇంకా వాటిని తీసుకెళ్ళాలని ప్రయత్నం చేయాలి. కేంద్ర ప్రభుత్వం సఖ్యతగా ఉన్నారు కనుక రాజశేఖర్ గారు, ఇవాళ వాళ్ళ అవసరం మనకుంది, మన అవసరం వాళ్ళకున్నది. వచ్చే ప్రతి కేంద్ర ప్రభుత్వ సంస్థను vizag ఆ చుట్టుపక్కల తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంకొక అడ్వాంటేజ్ vizag ఏంటంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తయారైంది అనుకోండి, అది వీలైనంత తొందరగా రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు మరి వడ్డించేవాడు మనవాడే, తినేవాళ్ళు మనవాళ్ళే కనుక అది కనుక సాకారం చేసుకుంటే అతి త్వరలో ఎంత వీలైతే అంత తొందరగా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంటున్నారు, కానీ అంతకంటే ముందే ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తయారు చేసుకోవాలి.
రా రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు ఇంటరప్షన్ మధ్యలో ఒక క్వశ్చన్. ఇప్పుడు మీరు కేంద్రంతో సఖ్యతగా ఉండి సాధించుకోవాలన్నారు కదా, కేంద్రంలో వీళ్ళే కీలకమైన భాగస్వాములుగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్లో సెంట్రల్లో అత్యంత కీలక భాగస్వామి, బీజేపీ తర్వాత నెక్స్ట్ పాత్ర ఆయిందే. అయినా సరే ఎందుకు ఇంకా పెట్టుబడులు అక్కడికి భారీ ఎత్తున రావట్లేదంటారు? ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగిందంటారు, ఇప్పుడు కూడా అలా ఎందుకు అవుతుంది? అలా
రాజశేఖర్ గారు, గతంలో విభజన తర్వాత కూడా మనకు అన్యాయం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు వైసీపీ ట్రాప్ లో పడి కొంత తొందరపడ్డారేమో అంటున్నారు. ఆనాడు నేను నాలుగైదు వ్యాసాలు కూడా రాశాను. అంటే వైసీపీ ప్రత్యేక హోదా కోసం మళ్ళీ అనగానే ప్యాకేజీని విడిచిపెట్టి ప్రత్యేక హోదా వైపు మళ్ళడం, అప్పుడు కొంత నష్టం పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆ అనుభవానికి వచ్చింది కనుక ఇప్పుడు తొందరపడడం లేదు, ఇది కరెక్ట్ అంటున్నాను నేను. ఎందుకంటే బ్లాక్ మెయిల్ చేసి రాజకీయాలు చేయలేం మనం. కేంద్ర ప్రభుత్వానికి మనకు అవసరం ఉంది కనుక బ్లాక్ మెయిల్ చేసి మాది మాకు కావాలని తెగతింపులు చేసుకునే ప్రయత్నం కాదు కదా, ఉపాయంగా పనులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేందుకు నిన్న కాక నిన్ననే అమిత్ షా వస్తే బీహార్ ముఖ్యమంత్రి ఎంత ఉపాయంగా మాట్లాడుతున్నారు. ఆయన చాలాసార్లు పార్టీలు మారిండు, కూటములు మార్చిండు. ఆయన ఆయన కూడా ఇప్పుడు సమాచారానికి వచ్చి ఏం చేసిండు అంటే మూడో పార్టీ. ఇప్పుడు ఒక రకంగా చెప్పాను, మీరు అన్నది కరెక్ట్ రాజశేఖర్ గారు. మన బీజేపీ తర్వాత కీలకంగా వ్యవహరించేది మన పదహారు మంది ఎంపీలు టీడీపీకి ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఏమో జనసేనకు ఉన్నారు, పద్దెనిమిది మంది మన వాళ్ళే, ఏది బీజేపీ ఎంపీలు మినహాయిస్తే కూడా. కనుక అట్లా చూసుకుంటే మనకు ఈ ఇరవై ఇరవై ఒక మంది ఎంపీలు మనకు ఉన్నారు కనుక దీంతో పాటు ఏదైతే అమిత్ షా మన అమిత్ షా వచ్చినప్పుడు నితీష్ కుమార్ ఎట్లా వ్యవహరించిండో అట్లా వ్యవహరించాలంటున్నాను నేను. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకోవాలి అంత తొందర. అంటే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఇంకా పొద్దుంది పొలం ఉంది, ఇంకో నాలుగేళ్లు ఉన్నది కనుక మెల్లమెల్లగా సాధించుకునే క్రమం చేయాలి. vizag ఒక దిక్కు సముద్రం ఉన్నా కూడా మూడు దిక్కులు, అటు ఉత్తరాంధ్ర డెవలప్ అవుతుంది, ఇటు పశ్చిమ మనకు ఇటు పక్క ఉభయ గోదావరి జిల్లాలు కూడా ఏలలుగా ఉన్నాయి కనుక మనకు ఒక రకంగా చెప్పాలంటే అభివృద్ధికి అవకాశం ఉన్నది. దీన్ని తొందరపడకుండా ఇప్పుడే గాలి బుడగ పగలగొట్టుకోకుండా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతనే ఉంటున్నా చంద్రబాబు నాయుడు వ్యూహం సరైంది అని నేను అంటున్నాను. ఇప్పుడే తొందరపడి మీతో తెగతెంపులు చేసుకున్నానంటే లాభం ఏం లేదు, అవతల పక్ష అవతల పక్కన ఎదురు చూస్తున్నారు కానీ అది కూడా సరిపోదు కదా అంటున్నాను. ఒకటి బ్లాక్మెయిల్ రాజకీయాలు కాకుండా సఖ్యతతోనే మెల్లగా సాధించుకోవాలి. ఇంకో ఆరు నెలల తర్వాత కూడా కేంద్రం ఇదే విధంగా వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా మనం మన గొంతు వినిపిస్తాం, వినిపించాల్సిందే అంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి అనుభవానికి కానీ నలభై ఏళ్ళ రాజకీయానికి కానీ కొదవేం లేదు. డిప్లొమాట్ ఆయన సాధించుకుంటాడనే నమ్మకం అయితే నాకున్నది ఈ విషయంలో, మిగతా రాజకీయ విమర్శలు పక్కన పెడితే.
ఎస్ రామ్మోహన్ గారు, ఇప్పుడు మీరే ఇప్పుడు అన్నారు చంద్రబాబు నాయుడు అంటేనే రాజకీయాల్లో అపర చాణక్యుడిగా పేరు అండ్ సుదీర్ఘమైన రాజకీయం, నలభై ఏళ్ల సీనియర్ నేత, ఇంకా చెప్పాలంటే ఇప్పుడున్న ప్రధాని మోడీ కంటే కూడా ఆయన రాజకీయాల్లో సీనియర్. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు కేంద్రాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి నితీష్ కుమార్ కంటే ఎక్కువ నిధులు సాధించలేకపోతున్నారంటారు?
నితీష్ కుమార్కి ఇచ్చినవి కూడా హులక్కే రాజశేఖర్ గారు. మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వము పైనుంచి హామీలు ఇస్తుంది. అంతేందుకు బీహార్ గత ఎన్నికలప్పుడు లక్ష కోట్ల ప్యాకేజీ ప్రకటించింది ఇదే కేంద్ర ప్రభుత్వం, ఇదే మోడీ. ఇప్పుడు వరుసగా మూడోసారి ఆయనే కదా, మరి ఏమైంది?
అవును అవును అవును
లక్ష కోట్లు వచ్చినాయా? ఇది ఏం లేదు, ఆశ పెట్టడం అంటే మనకు ప్రకటనలే కావాలంటే రేపటికల్లా ప్రకటనలు వస్తాయి, సమస్య కాదు. ప్రకటనలు కాదు, సాకారం కావాలి కదా అంటున్నాను. ఇప్పుడు ఇప్పటికైతే రెండు సాకారం మూడు వచ్చినాయి ప్రకటనలు. ఒకటేమో కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహిస్తుంది, వీలైనంత తొందరగా పోలవరం నిర్మిస్తామని ఒక ప్రకటన వచ్చింది. ప్రకటన కాదు, దానికి అవసరమైన యూసీస్ యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా కూడా ఆరు వేల కోట్లు అదనంగా కేటాయించారు. ఇవాళ పన్నెండు వేల కోట్లకు మంజూరు వచ్చింది. పన్నెండు వేల కోట్లలో గతంలో వీళ్ళు వాడి ఆ ఖర్చు పెట్టిన ఆరు వేల కోట్లతో పాటు ఖర్చు పెట్టిన ఆరు వేల కోట్లకు కూడా ఇవాళ మంజూరైనాయి కదా. పన్నెండు వందల కోట్ల రూపాయలు, పన్నెండు వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నానికి నష్ట నివారణ చర్య, ప్రైవేటీకరణ కాదనే నమ్మకం కలుగుతుంది కదా. సరే, ప్రకటించలేదు, అది కావాల్సింది మనకు. కానీ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కాదని ఒకటి వచ్చింది కదా. మూడవది ఏమో మొదటి నుంచి మనం అనుకుంటుంది ఏంటంటే మనకు అమరావతి రాజధాని గురించి, అది కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇస్తానని చెప్పలే. కనుకనే వాళ్ళు ఏమంటున్నారు, నాబార్డు నుంచి కానీ ఇతరత్ర లోన్లు తీసుకోవడానికి అవకాశం ఇస్తా అంటున్నారు. దానికి వడ్డీ లేని రుణం ఇస్తారా లేకుంటే అవి సాధించుకోవాలి. దీంతో పాటు రాయలసీమకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంతం నుంచి వచ్చినా కూడా ఎందుకో రాయలసీమ ప్రజల మీద కొంత శీతకన్య ఉన్నది, కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ. మనకు ఏదైతే విషయం మన నాలుగోసారి ఐదోసారి శంకుస్థాపన చేసిన కడప ఉక్కు కర్మాగారం గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రైవేట్ కంపెనీలకేమో ఉక్కు కర్మాగారాలు నడుస్తున్నాయి, మనకెందుకు నడవదైన సమస్య వస్తుంది. అట్లాగే మనకు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కూడా రా మనకు మనకు ఏదైతే ఛత్తీస్గఢ్ నుంచి మనకు క్యాప్టివ్ మైన్స్ క్యాప్టివ్ మైన్స్ కేటాయించాల్సిన అవసరం ఉంది అంటున్నాను. ఇట్లాంటివి మెల్లమెల్లగా సాధించుకోవాలి. ఇప్పటికైతే ఈ మూడు విషయాలలో, అమరావతి రాజధాని విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కాకుండా నష్ట నివారణ చర్యలు కానీ ఇవైతే ఆహ్వానించవలసింది అవసరం ఉంది అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మంచిని గ్లాసులో సగం నీళ్ళునే సగం నీళ్ళు లేవు రాజశేఖర్ గారు, మంచిని ఆహ్వానిద్దాం, పని చేసుకుందాం అంటున్నాను.
right రైట్ రైట్ టు the పాయింట్లో మరో టాపిక్లోకి వెళ్లే ముందు ఇప్పుడు టు the పాయింట్లో ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
తొందరపడొద్దు, గతంలో లాగా తొందరపడొద్దు నేను.